ఈ వీడియో వచ్చేసి అసలు వీకెండ్ రోజు స్టేజ్ మీదకి ఎవరి ఫ్యామిలీస్ వస్తూ ఉన్నాయి, మోస్ట్లీ టాప్ 3 అనుకున్న కంటెస్టెంట్ల గురించి వాళ్ళ ఫ్యామిలీ గురించి చెప్తాను. సో వీడియో లాస్ట్ వరకు చూడండి. అండ్ కొన్ని ఇంపార్టెంట్ హింట్స్ కూడా ఇచ్చారు, అవి ఏంటని కూడా చెప్తాను. సో వీడియో లాస్ట్ వరకు చూడండి. అండ్ ఇమాన్యుయల్ కోసం స్టేజ్ మీదకి ఎవరు వస్తా ఉన్నారు, తనుజ కోసం స్టేజ్ మీదకి ఎవరు వస్తా ఉన్నారు, కళ్యాణ్ గురించి స్టేజ్ మీదకి ఎవరు వస్తా ఉన్నారు, అసలు వాళ్ళు ఏం చెప్తా ఉన్నారు, హింట్ ఏమి ఇచ్చారు అనేది ఫుల్ అండ్ ఫుల్ క్లారిటీగా చెప్తాను. సో వీడియో లాస్ట్ వరకు చూడండి. వీడియోకి లైక్ చేసి చూడండి. కింద హై బటన్ ఉంటుంది, హై బటన్ కొట్టండి. కొత్త వాళ్ళు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో మొత్తానికి ఫస్ట్ అనుకుంటా ఉన్న తనుజ కోసం వీకెండ్ స్టేజ్ మీదకి ముద్దమందారం సీరియల్లో తనతో యాక్ట్ చేసిన సునంద గారు, హరిత గారు అంటే ఎవరనేది ఆ సీరియల్లో ఫేమ్ ఉన్న కంటెస్టెంట్లు. సో వాళ్ళు స్టేజ్ మీదకి రాబోతా ఉన్నారు. ఇద్దరు కమింగ్ అంట. వాళ్ళ సిస్టర్ మ్యారేజ్ సాటర్డే ఉండడం వల్ల తనుజ వాళ్ళ ఫాదర్ రాలేకపోతా ఉన్నారంట. సో తన కోసం వీకెండ్లో, సో వాళ్ళ ఫాదర్ మిస్ అవుతారు. అండ్ ఇమాన్యుయల్ కోసం వచ్చేసి వీకెండ్ స్టేజ్ మీదకి వాళ్ళ brother Vamsi and ex contestant Rohini రాబోతా ఉన్నారంట. సో వీళ్ళిద్దరు ఇమాన్యుయల్ కోసం ఇద్దరు. అండ్ కళ్యాణ్ కోసం వీకెండ్లో వాళ్ళ ఫాదర్ అండ్ బ్రదర్ బాలు ఇద్దరు రాబోతా ఉన్నారంట స్టేజ్ మీదకి. సో ఇది కళ్యాణ్ వాళ్ళ ఫ్యామిలీ గురించి. ఇలా 3 ఫ్యామిలీస్ తర్వాత చూసుకుంటే కళ్యాణ్ వాళ్ళ మామ్ ఎంట్రీ అయిపోయింది, అందరికీ తెలిసిందే. అందరికీ ఫుడ్ తినిపించారంట. సో చాలా మంచిగా ఫుడ్ తినిపించిన తర్వాత కళ్యాణ్కి ఒక మాట చెప్పారంట కళ్యాణ్ వాళ్ళ మామ్. ఏమని, కళ్యాణ్కి ఏం పట్టించుకోకుండా నీ గేము నువ్వు ఆడుతూ వెళ్ళిపో, చాలా దగ్గరలో ఉన్నావు, చాలా ప్రౌడ్గా ఉంది మాకి నిన్ను చూస్తూ ఉంటే, బయట అసలు ఎక్స్పెక్ట్ చేయలేమేమో ఇదంతా, సో అంత బాగుంది అని చెప్పేసి ఆవిడ స్టైల్లో ఆవిడ ఎక్స్ప్లెయిన్ చేశారంట కళ్యాణ్కి. కళ్యాణ్ టూ మచ్ ఎమోషన్ అయ్యాడంట. వాళ్ళ అమ్మగారిని అంత బ్లెస్సింగ్, I mean ఆ కళ్ళల్లో ఆనందం అది ఇది చూస్తూ ఉంటే కళ్యాణ్కి ఆగట్లేదంట. కళ్యాణ్కి ఫుల్ అంటే ఫుల్ మామూలు నెక్స్ట్ లెవెల్, అసలు మామూలుగా ఉండట్లేదు. అండ్ వాళ్ళ అమ్మగారు ఒక మాట చెప్పారంట, కప్పు కోసం వెయిటింగ్ నాన్న అని చెప్పేసి అన్నారంట. చాలా బాగుంది బయట, ఎక్స్పెక్టే చేయలేదని చెప్పేసి ఒక హింట్ ఇచ్చారంటే. ఇంకా కప్పు కోసం వెయిటింగ్ నాన్న అంటే ఇండైరెక్ట్గా చెప్పేస్తా ఉన్నారు, నువ్వే విన్ అవుతావు, కప్పు కోసం ఒకటే వెయిట్ చేస్తా ఉన్నావు, అంతవరకు జాగ్రత్తగా ఉండు, ఎవరి మాటలు పట్టించుకోకుండా నీ గేమ్ నువ్వు ఆడుతూ వెళ్ళిపో అని చెప్పేసి. సో ఇక్కడేమో కప్పు కోసం వెయిటింగ్ నాన్న, అక్కడేమో ఇమాన్యుయల్ గారికి ఇంకోటి, ఇమాన్యుయల్ గారికి ఏమొచ్చిందంటే ఇమాన్యుయల్కి ఒకటే. అండ్ కళ్యాణ్ వాళ్ళమ్మ నేను చెప్పడం మర్చిపోయాను, లగ్జరీ బడ్జెట్ చికెన్ సెలెక్ట్ చేశారండి కళ్యాణ్ వాళ్ళ మామ. సో అలా ఇమాన్యుయల్కి వచ్చేసి వాళ్ళ మామ ఇమాన్యుయల్ గారికి వచ్చేసి ఒక లెటర్ తీసుకొని వచ్చి, ఎంగేజ్మెంట్ రింగ్ తీసుకొని వచ్చి, నువ్వు గెలుచుకొని వస్తే ఎంగేజ్మెంట్ రింగ్ పెడతా అని చెప్పేసి ఇమాన్యుయల్కి ఒక హింట్. ఇక్కడేమో కప్పు కోసం వెయిటింగ్ నాన్న అని కళ్యాణ్ మన మాము, అండ్ ఇమాన్యుయల్కి ఏమో ఎంగేజ్మెంట్ రింగ్ అండ్ లెటర్ తీసుకొని వచ్చి ఓన్లీ లెటర్ ఇచ్చి ఎంగేజ్మెంట్ రింగ్ ఓన్లీ చూపించారు అంతే. ఇమాన్యుయల్కి చూపించి వాళ్ళ మామగారు నువ్వు కప్పు గెలుచుకొని వస్తే ఈ ఎంగేజ్మెంట్ రింగ్ నీకు పెట్టాలనుకుంటా ఉన్నా అని చెప్పేసి అదొక బూస్ట్. సో ఇక్కడ నాన్న కప్పు కోసం, అక్కడ ఎంగేజ్మెంట్ రింగ్ కోసం. సో చూడాలి, వీళ్ళిద్దరికైతే చాలా మోటివేషనల్, చాలా బూస్టప్ ఇవ్వడానికి చాలా చెప్పారు. సో తనుజ పరిస్థితి ఏంటి, ఇప్పుడు తనుజ ఓటింగ్ తగ్గిపోతుందా లేకపోతే తనుజ అది ఏంటనేది. సో ఇలా వీళ్ళ ముగ్గురు ఫ్యామిలీకి సంబంధించి ఒకరికేమో ఫ్యామిలీ స్టేజ్ మీదకి వాళ్ళ నాన్న మిస్ అవుతూ ఉన్నారు, ఇంకొకరికేమో వాళ్ళ బ్రదర్ అండ్ యాక్టర్ రోహిణి గారు వస్తూ ఉన్నారు, ఇంకొకరికి వచ్చేసి వాళ్ళ ఫ్యామిలీ నుంచి వాళ్ళ ఫాదర్ అండ్ వాళ్ళ బ్రదర్ వస్తూ ఉన్నారు. సో వీళ్ళ ముగ్గురు కంటెస్టెంట్లకి మోస్ట్లీ వీకెండ్ రోజు ఏం జరుగుతుంది టాప్ 5 పెట్టమని చెప్తారు ప్రతి ఫ్యామిలీకి. మోస్ట్లీ వీళ్ళ ముగ్గురు ఉంటారు. వీళ్ళ ముగ్గురులోనే చాలా టఫ్ జరగబోతా ఉంది. ఈసారి ఎవరు విన్నర్ అని ఎవరు అంచనా లేకపోతా ఉన్నారు. ఎందుకంటే మీరు అనుకుంటా ఉన్నట్టు ఇమాన్యుయల్కి జియో హాట్స్టార్లో ఓటింగ్ పడట్లేదు, కానీ నెక్స్ట్ లెవెల్ మిస్డ్ కాల్స్ ఒక రీతిలో పడతా ఉన్నాయి. ఎందుకంటే మిస్డ్ కాల్స్ది ఓటింగ్ పర్సంటేజ్లో క్యాలిక్యులేట్ చేయరు రివ్యూయర్స్ చెప్పినట్టు. సో ఆ మిస్డ్ కాల్స్ది end of the day add చేసి ఎవరు ఫస్ట్ ఎవరు సెకండ్ అనేది డిసైడ్ చేస్తారు. సో మిస్డ్ కాల్ది నెక్స్ట్ లెవెల్ పడుతుంది. అండ్ కళ్యాణ్కి జియో హాట్స్టార్లో విపరీతంగా జియో హాట్స్టార్లో ఓటింగ్ చేస్తూ ఉన్నారు. సో తనకి ఆ ఫ్యాన్ బేస్ క్రియేట్ అవ్వడం, తను ఒక కామనర్ ప్లేస్ నుంచి ఇప్పుడు ఒక పెద్ద టాప్ కంటెస్టెంట్ అవ్వడం, అది కూడా great thing. And Tanuja of course తను ఒక సీరియల్ యాక్టర్, ఫేమ్ ఉన్న యాక్టర్, సో తనకు కూడా ఒక ఫ్యామిలీ ఆడియన్స్ బేస్ ఫేమ్ అనేది ఉంది. సో చూడాలి ఎవరు విన్నర్ అవుతారు, ఎవరు విన్నర్ అవ్వాలని. మీరు ఎవరు అనుకుంటారు కింద కామెంట్ చేయండి, చూద్దాం ఎక్కువ ఎవరిని విన్నర్ అనుకుంటా ఉన్నారు, ఎవరికి ఎవరు నేమ్ కామెంట్ చేస్తారు అనేది. సో తనుజాన, కళ్యాణ, ఇమాన్యుయల్ వీళ్ళ ముగ్గురులో ఎవరు విన్నర్ అవుతారు అనుకున్నారు కింద కామెంట్ చేయండి. సో వీడియో ఇంతవరకు చూసినందుకు thank you so much. And me opinion ప్రకారంగా నిజంగా ఇమాన్యుయల్కి మిస్డ్ కాల్స్ ఓటింగ్ పడతా ఉన్నాయి అనుకుంటా ఉన్నారు. ఎందుకంటే జబర్దస్త్లో చూసే వాళ్ళు ప్రతి ఒక్కరు ఫ్యామిలీ ఆడియన్స్ టీవీలో చూస్తారు. సో వాళ్ళందరికీ ఆండ్రాయిడ్ ఫోన్ ఉండవు, ఆ టచ్ ఫోన్స్ ఉండవు. సో ఉన్నా కూడా వాళ్ళకి ఓపెన్ చేసి జియో హాట్స్టార్లో ఓటు వేయాలన్నంత టెక్నిక్ ఉండిండదు. మోస్ట్లీ మిస్డ్ కాల్స్ ఈజీ అని చెప్పేసి అట్లనే వేసేస్తూ ఉన్నారంట. సో మిస్డ్ కాల్స్ చాలా పడుతున్నాయి అండ్ కళ్యాణ్ జియో హాట్స్టార్లో చాలా పడుతున్నాయి. ఈసారి తనుజ నామినేషన్ లేదు కాబట్టి సో చూడాలి నెక్స్ట్ వీక్ వీళ్ళ ముగ్గురు ఉంటే ఎవరు టాప్లో ఉంటారు, ఎవరు విన్నర్ అనేది డిసైడ్ అవుతుంది. సో ఫ్యామిలీ వీక్ తర్వాత మొత్తం మాట్లాడుకుందాం. అండ్ ఈ వీడియో తర్వాత నెక్స్ట్ వీడియో వచ్చేసి ఫ్యామిలీస్ వచ్చి ఏమేమి మాట్లాడారు, ఏం తినిపించారు, ఏమేమి చేశారు అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. సో ఇంతవరకు చూసినందుకు thank you so much. కొత్త వాళ్ళు చూస్తాను సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకొని ఈ వీడియోకి లైక్ చేసి కింద కామెంట్ చేయండి, హై బటన్ ఉంటుంది కూడా దాన్ని ప్రెస్ చేయండి. Thank you.